Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో ఆవిరికి కుడుములని ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఎక్కువ ఆయిల్ లేకుండా ఈజీగా ఆవిరి పైన ఉడికించుకొని బ్రేక్ఫాస్ట్కి ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకు సాఫ్ట్గా ఉంటుంది. వడలని ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే ఉంటుంది, కానీ ఆవిరి పైన చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, సన్నగా కట్ చేసిన టమాటో, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 2 లేదా 3 తీసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర, అల్లం తురుము ఒక స్పూన్, సాల్ట్ మన టేస్ట్కి సరిపోయేటంత ఒక సగం చెంచా అయితే సరిపోతుంది. ఇప్పుడు ధనియాల పొడి 1 స్పూన్, నానబెట్టిన శనగపప్పు ఒక సగం కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపిన తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ పిండిని తడుపుకుందాం. మరీ లూజ్గా కాకుండా మనం వడలకి ప్రిపేర్ చేసినట్టుగా కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలి. ఇలా అయినా పర్లేదు, మనకి ఇంకాస్త గట్టిగా ఉన్నా పర్లేదు. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకి కొంచెం వంట సోడా వేసుకోండి, ఒక పావు చెంచా. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాత మనం ఇడ్లీ ప్లేట్ తీసుకోండి. దాంట్లోకి కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ చేయండి. చూడండి, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా క్వాంటిటీని పెంచుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనం ఆయిల్ లేకుండా ఆవిరి మీద ఉడికిస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెం కొంచెంగా పిండిని ఇందులో పెట్టేసేయండి. అన్నిట్లోకి ఇలాగే పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత మన ఒక ఫింగర్కి కొంచెం వాటర్ అంటించుకొని ఇలా మధ్యలో హోల్ చేయండి. వాటర్ అంటించుకొని చేస్తేనే మనకు హోల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ లేకుండా చేస్తే అతుక్కుపోయినట్టుగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇడ్లీ ప్లేట్ పాన్ పెట్టేసి దాంట్లో వాటర్ వేసేసి ఈ ప్లేట్ పెట్టేసేయండి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు ఆవిరికి ఉడికించుకోండి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. చూడండి, ఉడికిన తర్వాత చూస్తున్నాను. మరి వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొద్దిగా చల్లగిన తర్వాత తీయండి వీటిని. కొద్దిగా అంటే కొంచెం చల్లగిన తర్వాత మాత్రమే తీయండి. ఇప్పుడు స్పూన్కి వాటర్ అంటించుకొని తీయండి. వాటర్ లేకుండా తీస్తే అతుక్కుపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకు టేస్ట్ ఎంత సూపర్గా ఉంటుందో హెల్త్ కూడా అంతే మంచిది. మనం ఆయిల్ వద్దనుకునే వాళ్ళు ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.